ప్రగతి నగర్కి వచ్చాను స్వామి. ఈ స్వామి గారు నాకు ఫిఫ్టీన్ డేస్ కింద నా అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఎందుకు అపాయింట్మెంట్ తీసుకున్నారంటే స్వామి గారు జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ కట్టారు. మీరు చూస్తున్నారు కదా, చాలా పెద్ద బిల్డింగ్ కట్టారు. స్వామి గారికి వాస్తు మీద చాలా పరిపూర్ణమైన అవగాహన ఉంది. లోపల అంతా వాస్తుతోటే చేశారు, వాళ్ళు పూర్తిగా వాస్తుతో చేశారు. కానీ పని ఆలస్యం అవుతుంది ఎందుకు అని చెప్పి నా వీడియోలు చూసి ఈ స్వామి గారు ఏమైనా సజెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో నన్ను పిలిచారండి. సార్ మనం ఏమా మనం చూసాం. మీ పేరు స్వామి?
దేవేందర్.
దేవేందర్ గారు. వీరు దేవేందర్ గారు అండి. వీరు వ్యాపారవేత్త. సో వీరు బ్రదర్స్ అందరు కలిసి కట్టుకోవడం కోసం చక్కగా ప్లాన్ చేశారు. ఇది చాలా పెద్ద బిట్ అండి. బిట్ కూడా చాలా మంచి బిట్. వీరికి అవగాహన చాలా బాగుంది. ఇక్కడ ఒకసారి ఈ రోడ్డు చూపియండి. ఈ రోడ్డు గుండా వచ్చేది పాజిటివ్ ఎనర్జీ అండి. ఈ రోడ్డు గుండా వస్తుంది చూడండి. ఇది తూర్పు ఈశాన్యము. ఇది డైరెక్ట్గా ఇటువైపు ఇటు అవుతుంది. అంటే ఎంత ఇటు కావాలో అంతే ఇటు అవుతుంది. సో ఇలా దొరకడం వీరికి ఉన్న అదృష్టం వల్లనే ఇలా దొరుకుతుంది స్వామి. అయితే మీకు ఏమైంది అంటే వెనుక భాగము ఫోర్ ఫీటే ఉంది కదా, అది ఫోర్ ఫీట్ ఉంది.
ఫోర్ ఫీట్ ఉంది. ఎస్ ఎస్
ఇక్కడ సౌత్ చూడండి పెరిగిపోయి ఉంది మీ కాంపౌండ్.
yes yes
అంటే మీరు ఏమన్నారంటే షటర్స్ వేస్తామన్నారు.
okay
shutters పన్నెండు ఫీట్లే వేసారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, పన్నెండు ఫీట్లు ఇక్కడ వరకే వస్తుంది.
okay
మీ పన్నెండు ఫీట్లు ఇక్కడ వరకు మళ్ళీ పెరుగుతుంది కదా.
వస్తుంది. అవును. ఓకే.
సౌత్ అనేది ఎక్కువ ఉండకూడదండి. సౌత్ యమస్థానము.
యమస్థానము.
సౌత్ కన్నా పడమర ఎక్కువ ఉండాలి, కాస్త పడమర కన్నా ఉత్తరం ఎక్కువ ఉండాలి, ఉత్తరం కన్నా తూర్పు ఎక్కువ ఉండాలి. అది కాన్సెప్ట్.
ఓకే. అంటే మా కాన్సెప్ట్ ఏముండే అంటే సౌత్ నుంచి నార్త్ ఎక్కువ ఉంటే చాలాది బ్యాలెన్స్ చేస్తుందని మాకు ఒక
లేదు లేదు స్వామి లేదు. సౌత్ అని ఇప్పుడు చూడండి, మీరు ఇంత పెంచుకున్నారు కదా, ఈ డిస్టర్బెన్స్ అంతా ఫాలో అప్ అవుతుంది.
ఎస్ యమస్థానం పెంచుకోవద్దు,
సౌత్ అంటే యమస్థానం స్వామి. యమస్థానాన్ని పెంచుకోవద్దు. ఇప్పుడు మీకు ఇంకో కాన్సెప్ట్, ఇప్పుడు సౌత్ దిక్కున్న ప్లేస్ కొనొద్దని ఎందుకంటాము, యమస్థానాన్ని పెంచుకోవద్దు కాబట్టి కొనొద్దు అంటాం అనమాట.
పెంచుకోవద్దు. Yes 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 okay
north తీసుకోవచ్చు, east తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు వెనక పడమర దిక్కు ఫోర్ ఫీట్ ఉంది కాబట్టి కనీసం ఇటు ఫోర్ ఫీట్ ఫోర్ ఫీటే, ఇంకా తక్కువ ఉన్నా మంచిది.
okay okay four feet
లేదంటే ఫోర్ ఫీట్ అంటే ఫోర్ బాబు చిన్న ఇక్కడ ఫోర్ ఫీట్ వరకు పెట్టేసి, ఇక్కడ ఫోర్ ఫీట్ పెట్టేసి,
Vikas
ఇక్కడ ఫోర్ ఫీట్ పెట్టేసావా, రైట్. ఫోర్ ఫీట్ మార్క్ చేసే చిన్న రైట్ స్వామి. అక్కడి నుంచి మీరు ఇక్కడ వరకు మాత్రం మీ షటర్స్ వేసుకోవాలి.
ఓకే okay ఇదే బౌండరీ.
మీది ఇదే బౌండరీ, ఇదే boundary. అప్పుడు మీకు ఏమవుతుంది స్వామి, ప్లస్ పాయింట్ ఏంది అని అంటే ఇక్కడి నుంచి ఇట్లా బౌండరీ వెళ్ళిపోతుంది కదా తీరా, వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ రోడ్ ఇప్పటిదాకా అనుకున్నది మొత్తం కొట్టేయబడుతుంది.
ఎస్ ఇంకా కథం జీరో జీరో.
బ్రహ్మాండం జీరో, ఇక జీరో అంటే జీరో.
అయితే ఈ ఫోర్ ఫీట్ నుంచి ఎన్ని ఫీట్ వస్తుందో ఒకసారి చూసుకో.
ఫోర్ ఫీట్ నుంచి మీరు ఇట్లా వెళ్ళిపోవాలి ఇక అంతే.
అంతే. ఆ ఫోర్ ఫీట్ నుంచి మళ్ళీ మనకు ట్వంటీ టూ ఫీట్ అంటే మైనస్ ఎయిటీన్ ఫీట్ దాకా మనకు షట్టర్స్ వస్తున్నాయి.
వచ్చేస్తాయి, పెద్ద షటర్స్ అవుతాయి.
మీరు అనుకున్నట్టు జరిగింది.
జరిగింది. ఇప్పుడు నేనేమన్నా అక్కడి వరకే కదా స్వామి గోడ పెట్టమన్నాను, మార్కింగ్ ఇచ్చాను ఎయిటీన్ ఫీట్ వరకు గోడ పెట్టమన్నాను.
మీ మీరు ఎయిటీన్ ఫీట్ నాకు మార్కింగ్ ఇచ్చారు, ఎయిటీన్ అది వచ్చేసింది వచ్చేసింది.
అదేదో లక్కీగా షట్టర్ వచ్చేసింది. లేకుంటే ఏమంటాం, షాప్ పెట్టమంటాం, ఏదో ఒకటి చెప్తామన్నమాట వాస్తు వాళ్ళం.
Yes yes
so అదేదో మీరు మొత్తం షట్టర్స్ పెట్టేసుకుంటే అది కట్ అయిపోతుంది కదా స్వామి, సూపర్ బిట్. ఓకే, దీనివల్ల ప్లస్ అండి, మీకు కొద్దిగా ప్లేస్ అయ్యో ఫ్రీగా ఉంటే తగ్గుతుంది అనుకుంటున్నారు, కానీ రైట్ హ్యాండ్ అంటే మన కుడి చేతి అనమాట. కుడి చేతి ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది అంటే ఇటువైపు బలమైన కొండ, బలమైన గుట్ట, ఒక బలమైన వ్యక్తి మీ వెనుక మీకు రైట్ హ్యాండ్ దిక్కు బలమైన మీ బ్రదరు ఫాదరు ఒక లీడరు ఉన్నాడు అనుకోండి, అప్పుడు మీరు ఎంత స్ట్రాంగ్ ఉంటారు చెప్పండి, హైఫై కదా.
ఓకే,
ఇది కూడా అంతే. సో ఇటు ఎవరు లేరు, ఖాళీగా ఉంది అనుకోండి మీ హ్యాండ్ దిక్కు, సో డిస్టర్బ్ అయిపోతారు, వీక్ అయిపోతారు.
డిస్టర్బ్, ఓకే
ఇప్పుడు చూడండి మీ కాంపౌండ్లో డిస్టర్బెన్స్ వచ్చేసింది, దానికన్నా ఇది పెంచుకొని ఉన్నారు కదా. అంటే మీరు ఫ్యూచర్లో షటర్లు వేస్తా అనే ఉద్దేశంతో ఉన్నారు, కానీ ఇక్కడ ఏమైపోయింది, ఇది పెరిగి ఉండేసరికి యమస్థానం పెరిగి ఉంది, డిస్టర్బెన్స్ స్టార్ట్ అయిపోయింది.
ఉన్నాం.
నైరుతి ఇవన్నీ డిస్టర్బెన్స్ అవుతాయి. ఇక్కడ దాకా కట్టడం కూడా గ్రేటే మీరు, ఎందుకంటే అక్కడ దాకా కూడా పోనివ్వదు, పోనిచ్చి పోనిచ్చి ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చేస్తే ఆపేస్తుంది అనమాట.
అది గట్టిగా చేసినాము, మనీ మనీ ఇచ్చుకుంటే వెళ్ళిపోయినాం అంతే.
అయితే స్వామి మీరు చేసుకోవాల్సిన విధానం ఇప్పుడు ఇది మీ ఇంట్లో ఇప్పుడు నైరుతి పెరిగింది, వాయువ్యం తరిగింది, మీకు అవేర్నెస్ ఉంది అంటే మీ తాత ముత్తాతల నుంచి ఇది ఫాలో అవుతుందా లేదా?
పెరిగింది, తగ్గింది, అవేర్నెస్ ఉంది, ఫాలో అవుతుంది అవుతుంది. ఎంత మేము తల్లాడితే కూడా మాకు ఆటోమేటిక్లీగా వచ్చేస్తుంది, వెండాడుతుంది.
అంతే వెంటాడుతుంది అది.
ఇంకోటి మాకు ఏ ప్లాట్ చూసినా మాకు ఆగ్నేయం బ్లాకే దొరుకుతుంది.
ఎస్,
ఇప్పటి వరకు మాకు నార్త్ ఈస్ట్ బ్లాకే దొరకలేదు. ఏ బ్లాక్ ఎంత పైసలు పెట్టినా కూడా మాకు ఆగ్నేయం బ్లాకే దొరుకుతుంది.
అంటే మీరు డబ్బులు పెట్టుకోవడానికి రెడీ ఉన్నా కూడా మీ దొరకట్లేదు, సౌత్ ఈస్ట్ కార్నర్ దొరుకుతుంది.
కానీ నార్త్ ఈస్ట్ దొరకలేదు, మాకు దొరకట్లేదు. ఎంత వెతికినాం సౌత్ ఈస్ట్ ఈజీగా వచ్చేస్తుంది.
ఎందుకు ఇలా అవుతుంది అంటే ఎందుకంటే మీ మూలాలు, మీకు సౌత్ ఈస్ట్ మూలాలు ఉన్నాయి, దానికి తోడేముంది ఈ నైరుతి మూలాలు ఉన్నాయి, ఈ నైరుతి పెరిగింది.
మూలాలు ఉన్నాయి, నేర్తి మూలాలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఇంత, ఇప్పుడు ఎప్పటి నుంచి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతుంది మీకు?
మా ఇంట్లో ఇంట్లో ఈ ఇంట్లో మాకు లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మా మా ఏమందంటే మా తాత నుంచి లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవును, ఆగ్నేయం అండి. ఎస్,
అది ఇప్పటి వరకు మా ఫాదర్ నుంచి కూడా కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. అంటే ఆగ్నేయ దోషం అనేది సౌత్ ఈస్ట్ కార్నర్ అంటేనే ఆగ్నేయ దోషం అండి, లేడీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది, అది మీరు ఫాలో అప్ అవుతున్నారు.
ఏ లేడీస్ లేడీస్ పడుతుంది, అవుతున్నాం,
సో నైరుతి వల్ల కూడా మీ నాన్నగారు కరోనా టైంలో డిస్టర్బ్ అయ్యారన్నారు కదా, సో తర్వాత అది ఫాలో అప్ ఉంది.
డిస్టర్బ్ అయినాం
ఇప్పుడు మనం ఎందుకు ఇక్కడ నైరుతి అంటే ఇది ఒక కొత్త ప్లేస్, కొత్త బిట్టు కొన్నాక కూడా మీరు పురా పూర్వీకులలో ఈ ప్రాబ్లం ఉందని క్యాచ్ చేశారు.
ఉంది. అన్నీ నా తన ఆర్ఎండి ఆర్ఎండి ఉంది నా తన ఇటు జరిగిందని మాకు ఆల్రెడీ అవగాహన ఉంది. దీన్ని కానియొద్దనుకుని చాలా చాలా మేము కంట్రోల్ చేసుకుని వచ్చినాం.
ఎస్, చేసుకుంటూ వచ్చి మీరు ఎంత చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసినప్పటికీ కూడా ఈ నైరుతి డిస్టర్బెన్స్ జరిగిపోయింది.
జరిగిపోయింది జరిగిపోయింది
దీన్ని ఏమంటారు చెప్పండి? అంటే ఇది ఫాలో అప్లో ఉందా లేదా?
ఉన్నది.
ఇప్పుడు నేను ఈ సబ్జెక్ట్ మూలాలని చెప్తూ ఉంటాను వీడియోలో. కొంతమంది ఏమంటారంటే అసలు వాస్తుని ఏమన్నా నమ్మట్లేదంటే వీడియోతో మూలాలు అంటాడు ఏంది, కొత్త టాపిక్ కొత్త టాపిక్ ఆ స్వామి మూలాలు వెంటాడుతూ ఉంటాయి, దీనికి నిలువెత్తు నిదర్శనం ఈ స్వామి గారే.
దీని దీని ద్వారానే మనకు ఏదైనా మంచి జరగాలన్నా చెడ్డ జరగాలన్నా ఫాలోఅప్ అవుతుంది.
ఫాలోఅప్ అవుతుంది, దాన్ని చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ చూస్తే చిన్న బిట్టిలాగా ఉంది, డిస్టర్బెన్స్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్
అంటే ఇది మీకు ఐడియా ఉండి ఇప్పుడు ఏమైపోయింది, మీరు ఫస్ట్ కాంపౌండ్ మీరు కరెక్టే కట్టారు, కాంపౌండ్ కరెక్ట్ ఉంది, బిల్డింగ్ కట్టే వ్యక్తి చేసిన మిస్టేక్ వల్ల నైరుతి పెరిగింది, వాయువ్యం తరిగింది.
ఉంది, కరెక్ట్ ఉంది. జరిగిపోయింది. అది కూడా ఎట్ట ఎప్పుడు జరిగింది? మొత్తం పని అయిపోతే అయిపోతే వన్ మంత్ కింద తెలిసింది.
అది
ప్లాస్టింగ్ మొత్తం అయిపోయింది, అప్పుడు మాకు తెలిసింది జరిగిందని.
అవును అవును అవును.
అప్పటి వరకు మాకు ఏం అవగాహన లేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము పని చేస్తున్నాం, మాకే అవగాహన లేదు.
అంటే ఎందుకు ఇలా, మరి ఎందుకు ఇలా జరిగిందంటే అది కూర్చోవాలి, అది సెట్ కావాలి.
కావాలి.
అది ఇప్పుడు నేను వస్తూ ఉంటే అండి మీ రోడ్ బ్లాక్ అయిపోయింది, అక్కడ తవ్వుతూ ఉన్నారు.
తాగుతున్నారు.
సో ఇట్లా టర్న్ చేసి మా డ్రైవర్ ఏం చేశాడంటే ఇంకొద్దిగా సైడ్ నుంచి తీసుకొచ్చి ముందుకు వెళ్తే మళ్ళీ అక్కడ బ్రేక్ అయిపోయింది. అప్పుడే అబ్బాయికి చెప్పాను ఇది నైరుతి ప్రాబ్లం ఉంది బిల్డింగ్లో అంటే మమ్మల్ని రూట్ బ్రేక్ చేసేసింది కదా, ఇలా తిప్పుకొని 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 వచ్చేసాను.
చేసింది. ఓకే ఓకే
ఖచ్చితంగా ఉంటుంది. అంటే నైరుతి డిఫెక్ట్ ఉంటే నాలాంటి వాడిని కూడా నెట్టేస్తుందండి, వాస్తవం రానివ్వదు.
లేటెస్ట్ రానియదు.
నిజంగా చెప్పాలంటే ఈరోజు నేను సిక్ అయి ఉన్నా, సో ఫీవర్తో ఉన్నా, సో జలుబు దగ్గు అన్నీ ఉన్నాయి నా బాడీకి.
ఓకే ఓకే ఓకే
సో రాకూడదని బ్రేక్ చేసిన తెగించి వచ్చేసాను నేను.
ఓకే ఓకే
మా ఇంట్లో వాళ్ళు అన్నారు ఏమని, ఈరోజు ఎందుకు వెళ్తున్నావు అంటే లేదు స్వామికి ఫిక్స్ అయిపోయాను, నేను పోవాల్సిందే.
okay ఓకే
సో మీరు కాకపోతే ఇంకే పార్టీ అయినా బ్రేక్ అయ్యేవాడిని, ఎందుకంటే ఇది పెండింగ్ ఫిఫ్టీన్ డేస్ క్రితం అపాయింట్మెంట్ పెండింగ్ అయిపోయింది, ఫాలోఅప్లో ఉన్నారు, ఏమైంది ఏమైంది అంటున్నారు, there is no chance to escape అని వచ్చేసిన తర్వాత ఇదే అనుకున్నాను, ఇక్కడికి దొరికిపోయింది.
నేను కంటిన్యూ ఫాలోఅప్లో ఉన్నా. escape.
అంటే ఫైనల్గా ఏంది స్వామి, మూలాలు వెంటాడుతాయి. మీరు క్రాస్ చెక్ చేసుకోండి, ఈ స్వామి కూడా క్రాస్ చేసుకుని చెక్ చేసుకున్నాడు. వేరేటోళ్ళు నన్ను నా విషయంలో కూడా మా ఇంట్లో కూడా మూలాలు వెంటాడుతున్నాయి స్వామి.
మళ్ళా గుంత పట్టేసుకుంది.
సో నా పర్సనల్ లైఫ్లో కూడా ఈ సబ్జెక్ట్ చాలా పెద్దగా ఉంది. ఏదో ఇతరుల కోసం అని చెప్పొద్దు. కొందరు అనుకుంటారు వాస్తు వాళ్ళు పాటించారు కానీ వేరే వాళ్ళకి అన్నీ చెప్తారు అంటే, అతను పాటించకపోతే ఈరోజు నేను వాస్తు చెప్పే స్థాయిలో ఉన్నా ఈ స్వామి నన్ను పిలవడు, నేను ఇక్కడ వారికి రాను. ఆ విషయం చాలా మందికి తెలియదు. వాస్తు చెప్తాను అనుకుంటే తను వాస్తు సెట్ చేసుకోకపోతే ఇతరుల వాస్తు చెప్పలేడు కాక చెప్పలేడు, జనరల్ కామెంట్ చేస్తూ ఉంటారు, అది రాంగ్ అన్నమాట స్వామి. స్వామి ఇక్కడ మీరు చూడండి, ఒకసారి ఈ ప్లేస్ చూపించండి స్వామి. ఇక్కడ రండి మీరు, ఇది ఓపెన్ ప్లేస్, ఇది వెస్ట్ దిక్కు ఉంది, మీ ఇది ఇది పడమర దిక్కు ఉంది.
ఈ వెస్ట్ పడమర
ఈ పడమరలో నేను ఏం చెప్తాను అంటే అందరికీ కొండలు గుట్టలు ఉండాలని చెప్తాను. ఈ స్వామి గారు జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ కట్టుకున్నారండి. ఈ ఫోర్ బిల్డింగ్కు ఇటువైపు చూస్తే ఈ పడమర నైరుతిలో ఎనర్జీ తగ్గుతుందని చెప్తూ ఉంటాను అందరికీ. పడమర నైరుతి ఎనర్జీ ఎందుకు తగ్గుతుంది అంటే ఈ బిల్డింగ్ని మించిన బిల్డింగ్ ఇటువైపు ఉన్నప్పుడు దీనికి పవర్స్ అండి.
పవర్స్ వస్తుంది.
మీరు మీ ఇప్పుడు నా వెనక మీరు నిలబడ్డారనుకోండి, మీ బలమైన వ్యక్తి నాకన్నా హైట్ ఉన్నారు కాబట్టి నాకు ధైర్యం ఉంటుంది, ఎవరనంటే వాడిని నెట్టేస్తారనే. అలాగే ఇక్కడ ఈ మిమ్మల్ని మించిన బిల్డింగ్ మీ బిల్డింగ్ ఉంటే దీనికి పడమర పవర్స్ వస్తుంది. ఇప్పుడు లేకపోతే ఏమవుతుందంటే పడమర నైరుతి, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఏమనుకోవద్దంటే, ఎంతమంది బ్రదర్స్ దీంట్లో ఉంటారో పైన ఉన్న వ్యక్తికి, ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న వ్యక్తికి ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయండి.
ఓకే
థర్డ్లో ఉన్న వ్యక్తికి ఈ ఫోర్త్ కన్నా ఈయనకు పర్వాలేదు. అంటే ఫస్ట్ గ్రౌండ్లో ఎవరికి ఉంటారో ఫుల్ పవర్స్ ఉంటాయండి. తర్వాత సెకండ్లో ఉన్న వ్యక్తికి కొద్దిగా తగ్గుతాయి, థర్డ్లో ఉన్న వ్యక్తికి తగ్గుతాయి, ఫోర్త్లో ఉన్న వ్యక్తి కంప్లీట్ తగ్గిపోతాయి. ఎందుకంటే పైనుంచి కిందికి డౌన్ ఉంది కదా స్వామి, ఈ డౌన్ ఉంది కాబట్టి ఈ ఈ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాడు అనుకోండి, ఎనర్జీ లెవెల్స్ జీరో డెడ్ అయిపోతాయి.
థర్డ్లో ఉన్న వ్యక్తి కొంత పర్వాలేదు, సెకండ్ ఇంకా బాగుంటుంది, ఫస్ట్ ఇంకా బాగుంటుంది. కొందరు నన్ను ఏమడుగుతారు అంటే, స్వామి మేము గ్రౌండ్ ఫస్ట్లో ఉన్నప్పుడు చాలా బాగుండే, మీ పైన బిల్డింగ్ కట్టేసి పైకి వచ్చాము, ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాము, తర్వాత మాకు ఏం బాగుండట్లేదు. కారణం ఏంది అంటే సౌత్కు లేదు, వెస్ట్కు లేదు. మీకు కూడా సౌత్కు లేదు, అటు చూద్దాం, సౌత్కు వెస్ట్కు పవర్స్ లేదు. మరి కింద ఉన్నప్పుడు బాగుండే అంటే బాగుండే కాబట్టి పైన కట్టిల్లు. కింద ఉన్నప్పుడు అంటే గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి కదండి, ఇవన్నీ గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి. అంటే గ్రౌండ్కు ఫస్ట్ లెవెల్కు బిల్డింగ్స్ ఎక్కడైనా ఉంటాయి. సో పవర్స్ బ్యాలెన్స్ అయిపోయింది.
ఉంటాయి. ఓకే,
పైకి పోతే చుట్టుపక్కల there is no chance.
No chance,
మళ్ళీ వాళ్ళు నన్ను క్వశ్చన్ అడుగుతారు ఏమని అంటే, సార్ మాకు కింద గ్రౌండ్ ఫస్ట్లో ఉన్న వాళ్ళు సూపర్ ఉంటారండి, వాళ్ళు ఇల్లులు కట్టుకొని వెళ్ళిపోతారు, గృహప్రవేశాలు మంచిగా, మరి మాకెందుకు అంటే గ్రౌండ్ ఫస్ట్ వరకు చుట్టూ ఇల్లులు ఉన్నాయి కాబట్టి బ్యాలెన్స్ అయిపోయింది, నీకు బ- బ- బలం వచ్చేసింది.
బ్యాలెన్స్ బలం.
పైకి వెళ్తే నీకు లేదు కదా, సో కింద ఉండే నువ్వు పైకి వచ్చావు, మరి కింద ఉన్నప్పుడు బాగుండే, సో పైకి వచ్చిన తర్వాత ఎందుకు బాగాలేదు అంటే ఎనర్జీ లెవెల్స్ లేవు, పడమర నైరుతి ఎనర్జీ లేదు, దక్షిణ నైరుతి లేదు. అదే విధంగా అటు కూడా చూపించండి స్వామి, ఆ దక్షిణ నైరుతికి చూద్దాం స్వామి.
ఎస్, చాలా నంబర్ వన్ సార్ ఇది టాపిక్.
సో ఈ టాపిక్ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుందండి. ఇటండి మీరు ఇటండి.
అంటే చూడనీకే చాలా సింపుల్గా ఉంది కానీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్.
ఇది చూడండి స్వామి, దక్షిణ నైరుతి. ఇటేమైనా పవర్స్ ఉన్నాయా స్వామి మీకు? చూపేయండి స్వామి, ఇదంతా చూపేయండి.
సౌత్ కుల్లండి
సౌత్ సరే, కొంతమంది ఏమంటారు సౌత్ రోడ్ ఉంది, సార్ రోడ్ ఓకే తీసుకుందాం, పక్కనైనా బిల్డింగ్ ఉండాలి కదా.
లేదు స్వామి,
మీ మ- మీలాంటి బిల్డింగ్ పక్కన ఉంటే మీకు సౌత్ దిక్కు కొండలు గుట్టలు ఉన్నా, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నా ఇమ్మీడియట్గా ఎనర్జీ లెవెల్స్ వస్తాయండి.
ఉంటే
ఎందుకంటే నా లైఫ్లో చాలామంది క్లయింట్లను చూశాను, ఎవరికైతే సౌత్ వెస్ట్కు కొండలు గుట్టలు లేకున్న అపార్ట్మెంట్స్ ఉంటాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకు షార్ట్ పీరియడ్లో గ్రోత్ ఉంటుంది. మీరు చూడండి, సి- సిటీలో రోడ్లు వెంబడి కమర్షియల్ కాంప్లెక్స్ ఉంటాయి కదా, ఈయన మించిన బిల్డింగ్ ఆయనకు ఉంటుంది, ఆయన ఉండేసరికి బ్యాలెన్స్ అయిపోతుంది, పవర్స్ ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతాయి.
బ్యాలెన్స్ జనరేట్ అయిపోతుంది.
ఇప్పుడు మీకు ఏంటంటే సౌత్కు పవర్స్ లేవు, వెస్ట్కు పవర్స్ లేవు స్వామి. సరే వెస్ట్ అంటే సౌత్ అంటే రోడ్ ఉంది, వెస్ట్కు ప్లేస్ ఉంది.
అవును,
ఫ్యూచర్లో ఎవరైనా బిల్డింగ్ కట్టారనుకోండి సూపర్ పవర్స్ అనమాట.
సూపర్ పవర్స్
ఆ పాయింట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, అరే మళ్ళీ వాస్తు దోషం ఏమైనా ఉందా ఇంట్లో, మనం అనుకున్న రిజల్ట్స్ వస్తలేవేంది అంటే this is the factor అనమాట.
అంది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది,
తగ్గిపోతుంది, ఎందుకంటే హైట్ పెరుగుతుంది. అందుకే కొందరికి నేను ఆ, ఒక మొన్న ఒక ఏరియాలో పెంట్ హౌస్లో పైన పెంట్ హౌస్ వేయకని చెప్పాను. చెప్తే చాలామంది నన్ను కామెంట్ చేశారు, వీడియో కూడా ఎందుకు పెంట్ హౌస్ వేయద్దంటే, పెంట్ హౌస్ లెవెల్ అది ఒక విలేజ్, విలేజ్లో అసలు ఇల్లులే లేవు, ఇక్కడ నా షెడ్లు గ్రౌండ్లో ఉన్నాయి, ఇల్లులే లేవు, అయినా ఆ ఖాళీ స్థలము.
మొత్తం ఖాళీ స్థలం.
ఆయన ఏమనుకుంటాడు, ఆ నాగేంద్ర స్వామిని పిలిస్తే అంత బాగా అన్నాడు, మేము ఇంట్లోకి వచ్చినాక బాగాలేదని చెప్పి వాస్తువులను పిలిస్తే వాళ్ళు ఏదేదో బిట్టి చెప్పి వెళ్ళిపోతారు. అందుకే ఆయన ముందే బిట్టి చెప్పేశాను, పరిసరాల డిఫెక్ట్ ఉంది, సో దానివల్ల నువ్వు అనుకున్న ఫలితాలు రాకపోవచ్చు, అంటే అది బ్యాలెన్స్ అవుతుంది. అందుకే పరిసర వాస్తు చాలా చాలా ముఖ్యం స్వామి. కొందరు కామెంట్ చేస్తారు, ఆ మరి అటు మేము బిల్డింగ్ కట్టియాలా, ఇటు మేము బిల్డింగ్ కట్టియాలా, మీరు కట్టియాలా కట్టిస్తారో నాకు అవసరం లేదు, కానీ ఉన్న ప్రాబ్లం చెప్తున్నాను, పరిసరాల నుంచి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేసుకుని ఉండడం మంచిదన్నమాట స్వామి.
చూడండి స్వామి, నేను అందరికీ ఏం చెప్తున్నాను అంటే ఈ కిచెన్లో కిచెన్ ప్లాట్ఫామ్ తర్వాత ఈ డోర్ పెట్టమని చెప్తున్నాను. మీరు అక్యురేట్గా పెట్టారు.
ఓకే,
దీనివల్ల రెండు రకాల లాభాలండి. ఎక్కడ ఎప్పుడైతే దక్షిణాగ్నేయంలో డోర్ కానీ విండో కానీ ఉంటే లేదా వెంటిలేటర్ ఉంటే శుభాలను ఆహ్వానిస్తుంది. పెళ్ళిళ్ళు కావాలన్నా, హోమాలు జరగాలన్నా, వ్రతాలు జరగాలన్నా, గృహప్రవేశాలు జరగాలన్నా ఇక్కడ ఓపెనింగ్ ఉండాలి. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే ఈ ప్లాట్ఫామ్ చూసేయండి మొత్తం ఈ ప్లాట్ఫామ్ ఎప్పుడైతే వేసామో తూర్పుకు కాస్త బరువు పెరిగినట్టే.
జరిగింది.
అదేదో ఇదంతా ఎల్ షేప్లో ఇచ్చామనుకోండి, అందరూ ఏం చేస్తారు, ఈ ప్లాట్ఫామ్ అంతా ఎల్ షేప్లో ఇచ్చేసి ఇక్కడ డోర్ ఇస్తారు.
ఓకే,
ఎప్పుడైతే ఇక్కడ ఎల్ షేప్లో ఇచ్చామో ఇంకా విపరీతంగా బరువు పెరిగిపోయింది.
పెరిగింది, కట్ చేశారు, డైవర్ట్
ఎప్పుడైతే మీరు ఇది కట్ చేశారు కదా స్వామి, కట్ చే అప్పుడు ప్లస్ పాయింట్ అనమాట. అంటే బరువు తగ్గిపోతుంది, దారి కూడా ఈజీగా అవుతుంది, బ్యాలెన్స్ చేస్తుంది, వెంటిలేషన్ ఇంట్లోకి వస్తుంది.
తగ్గిపోతుంది, ఇది బ్యాలెన్స్ చేస్తుంది,
అందరికి ఇదే చెప్తూ ఉన్నాను నేను. మన రీసెంట్ కూడా వీడియో ఇదే చేశాను నేను. అది నేను ఎలా చేశానో మీరు అక్యురేట్గా, మీకు వాస్తు మీద అవగాహన ఉంది కాబట్టి అక్యురేట్గా ఓపెన్ చేశాను. ఇది చాలా చాలా మంచి అండి.
సార్. ఈ టాపిక్ ఇంకోటి చాలా మంది అంటారు సార్, ఇది టచ్ చేయొద్దు అంటారు, ఇది టచ్ చేస్తే ఓకేనా సార్, చేయకుండా ఓకేనా?
అంటే అంటే ఒకటి స్వామి, ఇది ఎందుకు అని అంటే ఇప్పుడు ఆల్రెడీ తూర్పు వాళ్ళు టచ్ చేసాం కాబట్టి నార్త్ వాళ్ళకి గ్యాప్ ఇస్తే వెయిట్ ఎక్కువ తీసుకోదనే కాన్సెప్ట్ స్వామి.
చాలా మంది కన్ఫ్యూజ్ నిన్న ఈ టాపిక్లా. కాన్సెప్ట్
అంటే ఇక్కడ ఇక్కడ గ్యాప్ ఇచ్చామనుకోండి వెయిట్ ఎక్కువ తీసుకోదు, లేదంటే ఈ వాళ్ళకి వెయిట్ పడుతుంది, ఈ వాళ్ళకి కూడా వెయిట్ పడుతుంది స్వామి.
ఓకే ఓకే
అది మెయిన్ కాన్సెప్ట్ అన్నట్టు. ఇంకా కొంతమంది ఏంటంటే పూజ గది ఉంటుంది కదా, ఇక్కడ నాన్ వెజ్ ఉంటే ఎఫెక్ట్ పడుతుంది అనే ఆలోచన ఉంటుంది. కానీ దానికన్నా ఇక్కడ కొద్దిగా గ్యాప్ మెయింటైన్ చేస్తే ఇది వెయిట్ నార్త్కు పడదు. ఎందుకంటే నార్త్ వాళ్ళు కూడా వెయిట్ ఇవ్వద్దు, తూర్పు వాళ్ళు కూడా వెయిట్ ఇవ్వద్దు అనే ఉద్దేశంతో ఇక్కడ కటింగ్ అనేది శ్రేష్టం స్వామి. గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తే దీనికి వెయిట్ అనేది పడదు. ఈ స్వామి గారికి ఉన్న అనుభవం ఏంటి అంటే లోపలికి వెళ్ళి నేను చెప్పిన తర్వాత కొన్ని పాయింట్స్ చెప్పగానే క్యాచ్ చేశారు. మనం అనుకున్నాం కదా స్వామి, నైరుతి ప్రాబ్లం అనేది అది ఎందుకు లేట్ అవుతుంది అంటే నైరుతి ఎఫెక్ట్ పడింది.
నైరుతి ఎఫెక్ట్ పడింది,
సో మీరు ఆల్రెడీ కాంపౌండ్ కడుతున్నప్పుడే ముందు కాంపౌండ్ నైంటీలో కట్టారు మీరు.
కట్టాము,
ఆ తర్వాత బిల్డింగ్ కట్టినప్పుడు ఆయన టిల్ట్ చేయడం వల్ల అన్ని కాంపౌండ్ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అయినాయి. మరి ఎందుకు ఇంబ్యాలెన్స్ అయినాయి అంటే మన పూర్వీకుల నుంచి వస్తున్న దోషాల మూలంగా.
ఇంబ్యాలెన్స్ వస్తున్నాయి, దోషాలు మూలంగా
దానివల్ల ఏమవుతుంది, నైరుతి తగ్గింది, అటు వాయుము అటు నైరుతి తగ్గింది, ఇటు ఆగ్నేయం పెరిగింది కాంపౌండ్లో.
తగ్గింది,
ప్లస్ అటు నైరుతి తగ్గింది, ఇటు వాయుము ఇంబ్యాలెన్స్ అయింది. అంటే అటు వాయుము ఇటు ఈశాన్యం, ఈశాన్యం లోపలికి వచ్చేసింది. అంటే ఈశాన్యం తగ్గింది, అటు నైరుతి డ్యామేజ్ అయింది, అటు ఆగ్నేయము పెరిగింది, అటు వాయుము డ్యామేజ్ అయింది.
వచ్చేసింది,
అంటే ఫోర్ కార్నర్స్ డ్యామేజ్ అయినాయి.
డైపోయింది, డైపోయింది ఆటోమేటిక్
సో లోపల లోపల బాగానే ఉంది, కానీ ఎప్పుడైతే ఈ ఫోర్ కార్నర్స్ డ్యామేజ్ అయిపోయినాయో సో మీ పని ఆలస్యమైంది, మెంటల్ టెన్షన్ పెరిగింది. సో వర్క్ అనేది ఎప్పుడో గృహప్రవేశం జరగాల్సింది లేట్గా అవుతూ వస్తుంది. దీనికి మెయిన్ కారణము ఆగ్నేయ దోషము, నైరుతి దోషం.
దోషం
మీరు ప్రాక్టికల్లో చూశారు కదా. సో దాని మూలంగానే ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి స్వామి. సో కాంపౌండ్ ఒకటి ప్రాబ్లం అంటే మిగతా అంతా చాలా సూపర్ కట్టారు. అంటే కాంపౌండ్ ప్రభావం ఉంటుందా అని అందరూ అనుకుంటారు. కాంపౌండ్లో హెచ్చు తగ్గులు పట్టించుకోరు స్వామి కదా స్వామి. కాంపౌండ్ పట్టించుకో వదిలిపెడితే ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది.
పట్టించుకోరు, స్టార్ట్ అయిపోతుంది,
ఇప్పుడు మీరు చూసారు కదా, చిన్నదే అనుకున్నారు, అది పెద్ద సమస్యని తీసుకొచ్చి పెట్టేసింది.
పెద్ద సమస్య.
సో మనం ఏం చర్చించామో అవన్నీ దీంట్లో బయటకు వచ్చాయి స్వామి. సో అవన్నీ కొంచెం సెట్ చేసుకున్నారనుకోండి, మంచి ఫలితాలు వస్తాయి స్వామి.
సార్ వల్ల చాలా మనకు అభివృద్ధులు వచ్చినాయి, చాలా ఇన్స్పిరేషన్ వచ్చింది. సార్ సార్తోని చాలా టాపిక్స్ ఉన్నాయి, ఎండ్లెస్ టాపిక్స్ ఉన్నాయి. సో ప్లీజ్ మీరు ఒక్కసారి సార్ని పిలిపించుకోండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే జస్ట్ ఒక్కసారి సార్ని పిలిపియండి, మీ పని హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా అవుతుంది. నా ఒక ఎక్స్పీరియన్సు హండ్రెడ్ పర్సెంట్ నేను దానికి హామీస్తున్నా.
సార్ గారు బాగా వాస్తులో అనుభవం ఉన్న వ్యక్తి, వాస్తు నాలెడ్జ్ చాలా ఉంది. సార్ గారితో డిస్కస్ చేస్తుంటే డెప్త్ సబ్జెక్ట్ అంతా బయటికి లాగుతున్నాడు. సో నాలో అంతర్లీనంగా ఉన్న చాలా సబ్జెక్ట్ని బయటికి లాగాడు. అంటే ఇది ఎవరికి సాధ్యమవుతుందంటే వాస్తు మీద అవగాహన ఉన్న వారికి మాత్రమే, వాస్తు మీద పరిచయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. స్వామి నాతోటి ఒక్కొక్క బిట్ డిస్కస్ చేసి ప్రతి బిట్ని తెలుసుకుంటున్నాడు అనగానే నాకు అర్థమైపోయింది. సో ఎంత వర్త్ ఉందో, చాలా వర్త్ ఉంది, చాలా టాలెంట్ పర్సన్. తనకున్న సబ్జెక్ట్తో పాటుగా అదనంగా తన డౌట్లు క్లారిఫై చేసుకోవాలనే ఉద్దేశంతో పిలిచారు. సార్ వచ్చినందుకు మీ డౌట్స్ క్లారిఫై అయ్యాయా?
హండ్రెడ్ పర్సెంట్ అయినాయి సార్. ఇంకా మళ్ళీ మీరు రావాలి. ఇంకా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేదాకా సార్ని అయితే నేను కంపల్సరీ అటాచ్ అయిపోతున్నా.
ఓకే స్వామి, సంతోషం. Thank you Swami.